మరి ఎందుకు ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు మీకు ఫైనాన్షియల్ కూడా ఏం ప్రాబ్లం లేదు మంచి కంపెనీస్ ఉన్నాయి మరి ఎందుకు మళ్ళీ ఇంత గ్యాప్ వచ్చింది గణేష్ గారు అనే పేరుకి ఈ మధ్యకాలం వినబడట్లేదు వాస్తవంగా చెప్పాలంటే సార్ ముందు మాది టెంపర్ సినిమా అప్పుడు కానీ ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్స్ పాలిటీ ఉండేది పదిహేను లక్షలు కోల్డ్ ఉండే ఓకే ఒకేసారి పది లక్షలు ఫామ్ మొదలుపెట్టాం నేను లేకపోతే మా అన్న వల్ల కావట్లేదు ఓకే ముందు ఫ్యామిలీని సెట్ చేద్దాం అని అటు వెళ్ళి మొత్తం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కంప్లీట్ చేసి ఈ లోపు యూపీలో పాపం అఖిలేష్ యాదవ్ గారు హండ్రెడ్ ఎక్కర్స్ ల్యాండ్ చేయడం జరిగింది గవర్నమెంట్ తరఫున అక్కడ కూడా మొదలు పెడదామని అనుకొని మొత్తం స్టార్ట్ చేసి వచ్చి వద్దాం అనుకున్నా కానీ టూ ఇయర్స్ తర్వాత కూడా సినిమాలు తీకపోతే ఏదో వెళ్తే నాకు ఎమ్మా ఏదో మిస్ అవుతున్నారా ఏదో మిస్ అవుతున్నారా మిస్ అవుతున్నారా ఎయిర్పోర్ట్లో కనపడ్డా ఆళ్ళు కనపడ్డా సినిమాలు తీయండి సార్ సినిమాలు తీయండి సార్ అని ఏ నిర్మాతకు ఉంటుందేమో అంత క్రేజ్ పాపం తీయన అనిపించింది మొన్న మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మా బాస్ దగ్గరికి వెళ్ళి బాబు సినిమాలు తీస్తాం మళ్ళీ అంటే తీరా అది ఇది అని చెప్పి అనుకున్నాం మొదలు పెట్టాను ఇక ఈ బాగా సినిమాలు తీస్తూనే ఉంటాయి ఇప్పుడు ఏమన్నది ట్వీట్ పెట్టారు అది హల్చల్ అయిపోయింది బాస్ ఆ గణేష్ బండ్లా ఈజ్ బ్యాక్ విత్ బాస్ అని ఏంటి మరి ఎప్పుడు చేస్తున్నారా ఏంటి ఆయనతో సినిమా చేయవలసిన లేదు సార్ ఆయన పక్కన ఉంటే చాలు సూర్యుడు రేసు పెడితే చాలు అన్నట్టు ఆయన సూర్యుడి దగ్గరికి వెళ్ళటం ఎందుకు ఆ రేసు పెడితే చాలుగా ఎలుగు ఇంత అక్కడెక్కడో ఉన్న సూర్యుడు ఎలుగు మనకి కాలుతుంది అట్లాంటి సూర్యుడు లాంటి ఆయన రేసు చాల నాకు ఆలోచిస్తా వెళ్ళిపోయా రెండు సినిమాలు చేసేక అవకాశం వస్తుంది మళ్ళీ చేస్తా తప్పకుండా చేస్తా రెండు ప్రొడక్షన్స్ కలిపి సినిమా చేస్తున్నారు చేస్తాం ఇప్పుడు చిన్న సినిమాలు చేస్తున్నాం పవన్ కళ్యాణ్ క్రియేట్ వర్క్స్ పర్మేశ్వర్ట్ ప్రొడక్షన్ కలిపి చేస్తాం చిన్న సినిమా ఏదో చిన్నయే మన్ని సినిమాలు చేస్తాం ఏ సినిమా చేసినా నా బ్యానర్ ఒక పవన్ కళ్యాణ్ క్రియేట్ వర్క్స్ అని పర్మేష్ ప్రొడక్షన్స్ కొన్ని సినిమాలు చేద్దాం అనుకున్నాం మొదలు పెడతాం ఓకే ఆర్టిస్ట్ గా మీరు గణేష్ ప్రొడ్యూసర్గా గణేష్ అంతేనండి అప్పుడు అప్పుడు బంలా గణేష్ అప్పుడు గణేష్ గణేష్ బాబు అసలు పేరు గణేష్ బాబు తిని మార్గ కూడా కూడా గణేష్ బాబు అనే పెడతాది ఎవరో మీలాంటి ఒక ఫ్రెండ్ ఒక ఆయన గణేష్ బాబు కాదని మా ఇది అక్కడ చూపించి బండ్లా గణేషన్ మార్చుకోవాలని చెప్పారు గణేష్ గణేషన్ మార్చా మా ఇంటి పేరు బండ్లా బండ్లా గణేషన్ పెట్టి సో ప్రొడ్యూసర్ అయిన దగ్గర నుంచి అసలు పేరు బండ్లా గణేష్ బాబు బాబుని తీసి బండ్లా గణేషన్ పెట్టి ఓకే ఓకే మీరు ఆర్టిస్ట్గా అప్పుడు ఒకటి ఒక హీరోకి ఒకటి చేశారు నాకు చేసే ఒక సెక్స్ సినిమా సెక్స్ సినిమా జయలలిత జయలలిత ఏంట పేరు అండి సీన్ ప్లీజ్ ఆంటీ ఏదో ఉంది ప్లీజ్ చేయని పని లేదు సార్ మనం దొంగతనం రెండు కథం పనులు అని మీరు ఇంకా అసలు టాపిక్ వద్దాం అసలు పవన్ కళ్యాణ్ అంటే మీకు ఎందుకు అంత పిచ్చి అసలు ఎందుకు అంటే ఎంతోమంది హీరోలు ఉండగా మీకు పవన్ కళ్యాణ్ అంటేనే ఎందుకు అంత పిచ్చి అంటే మీకు కేవలం మీకు సినిమా ఇచ్చాడేనా లేకపోతే ఇంక వేరే కారణాలు ఎంతో మంది మగాళ్ళు ఉన్నాగా మన నాన్నంటే మనకి ఎందుకు అభిమానం ఓకే చెప్పండి అన్నారు కదా మేము మిమ్మల్ని క్వశ్చన్ ఇసాం ఓకే దేశంలో కొంత వందల మంది మొగాళ్ళు ఉన్నారు బాబాయులు పెద్దనాన్నులు చుట్టాలు అన్నయ్యలు అందరూ ఉన్నారు కానీ తండ్రి అంటే ఒక ఉంటుంది ఎందుకుంటుంది ఎందుకుంట సార్ దేవులు అంటాడు జన్మనిచ్చినాడు కదా ఓకే అలాగే పవన్ కళ్యాణ్ అంటే కూడా నాకు అంత అమ్మాను మా నాన్న నాకు ఎట్లా జన్మించాడు నాకు నిలబడి నా నిర్మాతం చేశాడు ఇప్పుడు మన నాన్న మీద మన కోపం వస్తుంది కానీ నాన్న దూరం అడిగా ఓకే కథవాళ్ళంటే ఇప్పుడు నాన్న మీద ప్రేమ ఉన్నందుకు మాత్రం నా అన్న మీద బాబాయిల మీద పెద్ద నాయన మీద ప్రేమ లేనట్టు కాదు అదే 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 అది ఓకే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది బట్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఒక సినిమా బండ్ల గణేష్కి ఎందుకు ఇవ్వాలి ఆయన ఎందుకు ఇచ్చాడు అంటే ఆ రిలేషన్ ఏంటి మీకు ఇచ్చాడు కాబట్టి అభిమానం ఉంది మీకు ఓకే అది ఒక మాట చెప్తా సార్ పవన్ కళ్యాణ్ ఆయన ఒక అతీతమైన శక్తి అది ఓకే మళ్ళా మళ్ళా చెప్పను వందసారి చెప్పాను ఆయన ఎవడిని అవతరాడు స్ట్రాటజీ చూసి అవతరాడు స్థాయి చూసి వాడితో బిహేవ్ చేయడు అవతలాడి క్యారెక్టర్ చూసి వాడేంటి అని వాడి దగ్గర టాలెంట్ ఉందా లేదని చూసి గంట నిమిషంలో స్కాన్ చేస్తాడు వరికాడు బాగా డబ్బు ఆ డబ్బు లేనాడా అదేంటి అవి అని అట్లా ఆయన దగ్గర కేవలం నన్ను నాకు నిర్మాత చేసి నన్ను కొమరంపుల్ షూటింగ్లో పిలిచేదాకా నాకు నిర్మాత చేస్తాడు నాకు తెలియదు పిలిచి నెక్స్ట్ నెక్స్ట్ సినిమా చేస్తాను అని చెప్పాడు అంటే ఓకే నేను అనేది స్థాయిని పట్టి స్థాయిని పట్టించుకోకుండా మెదులుతారన్న విషయం ఒప్పుకుంటాను కానీ నేను అనేది ఏంటంటే అసలు మీకు ఆయన రిలేషన్ ఎక్కడ ఏర్పడ్డది అంత స్ట్రాంగ్ అయ్యేందుకు ఏంటంటే నేను ఆయన సుస్వాగతం దగ్గర నుంచి ఆయన తప్ప యాక్ట్ చేసేవాడిని ఓకే ఆర్టిస్ట్గా కలుస్తుండేవాడిని అంతే అందుకంటే నేను బాగా బాబుని కలి పవన్ కళ్యాణ్ కలుస్తుండేవాడిని ఆయన అంటే ఇష్టం ఓకే ఓకే అంటే చిన్న చిన్న ఇండస్ట్రీలో చిన్న టాక్ ఏంటంటే మీరు ఒక పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కొన్ని వ్యక్తిగత విషయాల్ని మీరు దగ్గరుండి కొన్ని సాల్వ్ చేశారు అన్నది ఒక చిన్న విషయం అది ఆయనకి ఎవరు చేయాలి సార్ దేవుడు కూడా చేయడు ఆయనకి ఆయనే చేసుకోవాలి ఆయన ఏమనుకుంటున్నారు మీరు అబద్ధం ఇండస్ట్రీలోనే పని పాట లేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా సార్ ముప్పై నలభై ఏళ్ళ నుంచి వేషాలు వేస్తా ఓకే సేమ్ వేషాలు సేమ్ వాళ్ళు బతిమాలకొని వేషం వేసుకోవాలి కానీ వాళ్ళు హీరో పక్కన కూర్చోవాలి ఓకే వాళ్ళు గొప్పవాళ్ళు ఫీల్ అవ్వాలి వాళ్ళు హీరో అని వచ్చారు వ్యాషాల్లో ట్రై చేసుకుంటుంటారు అందరు హీరోలకి ఫ్రెండ్లా చెప్పుకోవాలి హీరోగా దగ్గర నీ గురించి అది చెప్పాను నీ గురించి అది చెప్పాను ఇది చెప్పా అని అంటుంటారు అందరు హీరోల దగ్గర జరుగుతుంటారు వాళ్ళకి బేసిక్గా వాళ్ళకి ఒక టికెట్ తగ్గదు ఒక ఆర్టిస్ట్ కాదు సేమ్ ఎక్స్ప్రెషన్ సేమ్ ఆర్టిస్టు సేమ్ వాళ్ళకి రోజు ముప్పై నాలుగు వేలు యాషాం ఇవ్వాలి వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే హీరో షూటింగ్లో పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంటాడు లేకపోతే వాళ్ళతో పాటు భోజనం చేసేస్తుంటాడు హీరో ఫ్రెండ్ అని ఫీల్ అవుతూ ఓకే ఇట్లా పని పాఠాలు లేని వాళ్ళు ఉంటారు కొంత ముప్పై ముప్పై నలభై వేల నుంచి అదే వేషాలు వేస్తుంటారు ఇప్పుడు కూడా వేషాలు అడుక్కోవటం ఫోన్ చేసి నాకు వేషం ఏమో నాకు వేషం అని కానీ వాళ్ళు ఏం వాళ్ళు వాళ్ళ వాళ్ళకి వేషం ఇచ్చినాక వాళ్ళ మేనేజర్ వస్తాడు ఇచ్చేదాకేం వాళ్ళు హీరోల దగ్గర డైరెక్టర్ దగ్గర పడతారు ఇచ్చే ప్రొడ్యూసర్ దగ్గర వాళ్ళు వస్తారు ఓకే అట్ట మాటలు ఇవన్నీ మనం పట్టుకోకూడదు సార్ ఓకే కానీ మీరు అదే ఓకే ఇప్పుడు మీరు అన్నారు ఆర్టిస్టులు అలా ఉంటారని కొంతమంది ఆర్టిస్టులకి హీరోలకి మధ్యలో ఫిట్టింగ్ పెడతాడు అన్నది కొంతమంది చూశాను నేను మీ టీఎన్ఆర్ దాంట్లో ఒక ఆర్టిస్ట్ చెప్తుంటే జాలి వేసింది నాకు పాపం మీ అమ్మాయిల స్థాయి ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో కొట్టుకులాడుతున్నారు ఆడుతున్నారు కదా వాళ్ళకి వేషాలు అయితే పని జరగదు ఏమి జాలి వేసింది పాపం వీళ్ళు ఎప్పుడు పెరుగుతారా అని ఇంకేం పాపం రాలా జాలి వేసింది ఓకే జాలి పడ్డా ఓకే హీరోల మధ్యన ఫిట్టింగ్ పెడితే హీరోలు ఫిట్టింగ్ పెట్టించుకునే స్థాయి హీరోలు కదా సార్ హీరోలు అనేవాళ్ళు చాలా మేధావులు వాళ్ళు ముదురులాడు ఒక హీరో ఒక సినిమా సెలెక్ట్ చేసుకోవాలంటే హిట్టా ఫ్లాప్ అని కథని ఒక సినిమా జడ్జ్ చేసి కథ ఎక్కిస్తాడంటే అమాయకుడు కదా హీరో ఏ హీరో అయినా ఎంత స్కాన్ వేస్తాడు సార్ ఎంత స్కెచ్ చేస్తాడు సార్ స్కెచ్ చేయని హీరో వేయనట్టే ఉంటాడు వేసుకున్నాడు వేసుకున్నట్టే ఉంటాడు చరిత్ర లేని వాళ్ళు చరిత్రలోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చరిత్రలో ఉన్న ఫ్యామిలీ నుంచి చరిత్ర లేకుండా పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు ఆలోచించుకోండి టీఆర్ గారు ఏం చరిత్ర ఉంది అవును రవితేజండి చరిత్ర ఉందా రవితేజతో పాటు వచ్చిన వాళ్ళు ఇవాళ కూడా వేషాలు అడుక్కుంటున్నారు మీకు అసలు అసలు ఆర్టిస్టులతో ఎవరితోటి క్లోజ్ రిలేషన్ లేదా మామూలుగా అసలు ఎవరు హీరోలు పక్కన పెట్టండి చిన్న అవతారాలు లేదు సార్ అంటే ఎందుకు అలాంటి నాకు ఈ మందు నుంచి నేను సాయంత్రం అయితే ఇండస్ట్రీ వాళ్ళతో ఉండేవాడిని కాదు నాకు భగవంతుడు ఇచ్చిన అదృష్టం ఏంటి అంటే నా సర్కిల్ పెద్దది నాకు ఆర్టిస్టులతో పోయి కూర్చుని పత్తలాడ్డు అది పేకాటాటాలు ఈ మందులు ఇవన్నీ నాకు లేవు సార్ సాయంత్రం అయితే షార్దార్ పోవాలి పెద్ద ఒక పెద్ద మంత్రిని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి అసలు ఈ పొలిటికల్ టచ్ ఎలా వచ్చింది నేను నాకు ఇంట్రెస్ట్ పాలిటిక్స్ అంటే నాకు రాజకీయ నాయకులు అంటే పిచ్చి బాగా నాకు రాజకీయాలు అంటే ఇష్టం ఓకే బాగా ఇష్టం లింక్ ఏం తగ్గలేదు దగ్గర నుంచి అలా నాకు బొత్సా మాగంటి బాబు ద్వారా పరిచయం నాకు మాగంటి బాబు నాకు ఎంపీ ఉండేది సీనియర్ మాత మాగంటి బాబు వి సత్యనారాయణ గారి ద్వారా పరిచయం ఓకే ఏం అన్న నెక్స్ట్ ఎలక్షన్లు నిలబడే ఉన్నాయా ఎవడో చెప్పాడు సార్ ఇప్పుడు ఏం తెలుసు మనకి జనసేన ఆయన పెట్టాడు మా బాసు ఆయనతో ఉండాలని నేను తెలియదు ఏమవుతుందో తెలియదు సో పార్టీలో ఖచ్చితంగా మీకు టికెట్ ఉంటుంది அட்ல அனுக்கி பாதி பாட்டு சினால் தும்மு துருப்புதான் அப்படினு ஃபீலிங் உதவ